ias Srilakshmi గారిపై అయితే ఇప్పుడు వైసీపీ నేతలు గట్టిగా నిందలైతే వేస్తున్నారు. సో గతంలో కూడా వీళ్ళ వల్ల ias Srilakshmi గారు సో చాలానే ఇబ్బందులు ఫేస్ చేశారని చెప్పాలి. సో ఆ నిందలు ఏంటి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Jagdev ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
IAS Srilakshmi గారు సార్, ఎస్ లాస్ట్ గతంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేశారనే చెప్పాలి. సో ఇప్పుడు కూడా ఈవిడ మీద కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, ఏంటి సార్?
అంతా విచిత్రంగా అనిపిస్తుంది. ఎందుకంటే ias Srilakshmi గారి వ్యవహారం ఎంత ఇదైందంటే, జగన్మోహన్ రెడ్డి గారి క్విడ్ ప్రో క్రో ఏదైతే ఉందో ఆ వ్యవహారం కానీ, మనీ లాండరింగ్ వ్యవహారం కానీ, తరువాత చాలా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా ఆయన ఏవో చేశారని, చాలా కేసులు ఉన్నాయని, ఈడీ ఒక 38,000 కోట్లు ఏదో జప్తు చేసిందని, సిబిఐ కూడా ఛార్జ్షీట్ చేసిందని, మొత్తం వ్యవహారంలో 1,00,000 కోట్ల వరకు ఈయన అవినీతి చేశాడని రకరకాలుగా ఈయన కూడా 16 నెలలు 18 నెలలు జైల్లో ఉండి కూడా వచ్చాడు.
ఓకే.
సో దానికి అనుబంధంగా ఉన్న అధికారులు కూడా కొంతమంది జైలు పాలయ్యారు. అందులో ప్రధానంగా ias Srilakshmi గారి పేరు వినిపించేది. నిజంగా 23 ఏళ్ళకో 24 ఏళ్ళకో ఐఏఎస్ అయిన ఆమె ఈరోజు ఎక్కడో ఒక చీఫ్ సెక్రటరీగా మంచి పొజిషన్లో ఉండాల్సిన ఆవిడ ఇట్లా ఇప్పటికీ ఆరోపణలు ఎదుర్కొంటూ జైలుకి వెళ్ళిన తర్వాత మానసిక క్షోభతో ఆ అనారోగ్యం పాలై చాలా ఇబ్బంది పడి ఆవిడని ఒక అసిస్ట్ చేస్తే ఎవరైనా అసిస్టెంట్ పట్టుకొని వెళ్ళగలిగితేనే నడిచి నడవలేని పరిస్థితిలో ఉన్న ఆమె మెల్లగా బయటకు వచ్చారు, బెయిల్ మీద బయటకు వచ్చారు, ఇవన్నీ అయ్యాయి. మళ్ళీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పేషీలో మళ్ళీ పాదం మోపారు, మళ్ళీ వేరే వేరే శాఖలకి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు, ఇవన్నీ జరిగాయి.
ఎస్.
సో ఇప్పుడు bhumana karunakar reddy గారు తిరుపతిలో ప్రెస్ మీట్కి సంబంధించి పెట్టి మరలా శ్రీలక్ష్మి గారి పేరుని వాడకపోయినా ఆవిడ మీదే ఆరోపణలు చేశారు అనేది కొన్ని ఛానల్స్ అయితే డైరెక్ట్గా పేరు కూడా చెప్పేశాయి. ఆ ఛానల్స్ పేర్లు కూడా నేను చెప్పను, బట్ వైసీపీ సొంత ఛానల్లో అయితే పేరు చెప్పలేదు, కానీ మిగతా ఛానల్స్ అయితే పేరు కూడా చెప్పేశాయి. బట్ నాకు అర్థం కానిది ఏంటంటే, అసలు ఆవిడ తీసుకొచ్చింది వైసీపీ వాళ్ళు. మరలా ఆవిడ ఎంత ఇబ్బంది పడి నిజంగా ఎంత మంచి నేమ్ ఉండేది. ఇప్పుడు ఆవిడ సమకాలీన ఐఏఎస్ ఆఫీసరు పూనం మాలకొండ అని ఒక ఆవిడ ఉంటారు.
ఎస్.
ఆవిడ చాలా చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు ఇప్పుడు. ఇక్కడ కూడా దాన్ని ఏమంటారు, టీజీపీఎస్సికి ఆవిడ ఏదో చైర్మన్గా ఏదో చేస్తున్నారు ఆవిడ. మరి ఇప్పుడు చేస్తున్నారు లేదో తెలియదు నాకు. అంటే అంతగా ఎక్కడో స్థానంలో ఉండాల్సిన వ్యక్తి పేరు చెడిపోయి అవమానాలు పాలై జైలుకి వెళ్ళొచ్చి ఎట్లా రాశారంటే ఆ రోజుల్లో పత్రికలు ఐఏఎస్ అనేది మార్చేశారు వీళ్ళ అర్థం, ఐఆర్ఎస్ ఐఏఎస్ అంటే ఐఆర్ఎస్ లాగా అయిపోయింది అని చెప్పి పత్రికలు నేషనల్ మీడియా కూడా దుమ్మెత్తిపోసాయి.
ఎందుకు సార్? అంటే వాళ్ళు చెప్పినట్టు విననందుకే ఇట్లా ఏమైనా చేశారనుకోవచ్చా, లేకుంటే?
లేదు లేదు, వాళ్ళు చెప్పినట్టు విన్నారు కాబట్టి ఈవిడ కూడా ఇప్పుడు మొత్తం రాజకీయ నాయకులు అనేవారు ప్రజల నుంచి ఎన్నుకోబెడతారు కాబట్టి ప్రజలకి ఏది మంచిదో ఏది చెడ్డదో వాళ్ళకి కొంత తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఎన్నుకుంటాం. ఎన్నుకున్నప్పుడు బట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఈ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళే చేస్తారు. సో ఐఏఎస్లో వచ్చినప్పుడు ఇది ఎట్లా ఉంది అంటే ఐఏఎస్లో సార్ పలానా అది చేస్తే ప్రజలకు చాలా ఉపయోగం ఉంటుంది, ఇది చేస్తే ఇబ్బంది కలుగుతుంది అని వీళ్ళకి లోటుపాట్లు తప్పులు తెలుస్తాయి.
Yes.
వీళ్ళ ట్రైనింగ్ కూడా అలాగ ఉంటుంది. సో వీళ్ళు సజెస్ట్ చేసినప్పుడు సార్ ఇది వద్దు సార్, ఇది ఇబ్బంది అవుద్ది, ఫ్యూచర్లో మనం అవినీతికి పాల్పడినట్టు అవుతుంది, లేదంటే ఇది అవుతుందని చెప్పాలి. చెప్పకుండా కాముగా ఊరుకున్నారంటే వాళ్ళకి అధికారంలో ఉన్న రాజకీయ నాయకులకి ఒత్తాసు పలికినట్టే.
Yes.
అలా ఒత్తాసు పలికినప్పుడు అర్థం ఏంటి? వీళ్ళకి కూడా ఇష్టమైనట్టేగా. ఇప్పుడు ఆల్రెడీ సిట్ అధికారుల ముందు హాజరవుతున్నారుగా ఐపీఎస్ అధికారులు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఏది మన లిక్కర్ స్కామ్కి సంబంధించి.
Yes.
ఇప్పుడు కొంత స్థాయి వచ్చిన తర్వాత సార్ ప్లీజ్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి అంటే అవసరమైతే వాళ్ళు లీవ్ మీద ఎక్కడో బయట పంపించేస్తారు, లేదంటే తీసేస్తారు, లేదంటే ట్రాన్స్ఫర్ పెట్టుకుని వేరే దానికి వెళ్ళిపోతారు, అంతే కదా.
Yes.
దాంట్లో వీళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారంటే వీళ్ళకి నచ్చే కంటిన్యూ అవుతున్నట్టే కదా.
Yes.
So అలాగా శ్రీలక్ష్మి గారి మీద చాలా ఆరోపణలు వచ్చాయి.
అవును.
సో తర్వాత ఇంకో రకమైన ఆరోపణలు కూడా వచ్చాయి. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసు వ్యవహారంలో ఎవరెవరైతే ఆరోపణలు ఎదుర్కొని జైలుకి వెళ్ళారో వాళ్ళ ఫైల్ ఒక్కొక్కటిగా మూవ్ అయిపోయి క్లియర్ అయిపోతున్నాయి. ఏంటి కారణం? ఈయన 12-13 ఏళ్ళుగా బెయిల్ మీద ఎందుకు ఎలా ఉండగలిగాడు? ఈయన బెయిల్ మీద ఉండడం ఒకటైతే, ఆయన కేసుతో సంబంధం ఉన్న ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఒక్కొక్కరుగా విడుదలైపోతున్నారంట.
ఎస్.
బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు, కొంతమంది కేసులు క్లియర్ అయిపోతున్నాయి. ఎలా అయిపోతున్నాయి? ఎక్కడ లోపాలు? రీసెంట్గా ఆయన ఎవరో జస్టిస్ వర్మ గారి మీద అభిశంసన పత్రం రిలీజ్ చేశారుగా, పార్లమెంట్లో కూడా చాలామంది ఎంపీలు సంతకాలు కూడా పెట్టారుగా.
అవును.
ఇంకా ఏముంది పరిస్థితి అంటే ఎలా ఉంది చూడండి. అంటే ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియని పరిస్థితిలో ఉన్నారు.
ఎస్.
సో అట్లాంటి శ్రీలక్ష్మి గారికి ఈరోజు bhumana karunakar reddy గారు మొత్తం టీడీపీతో కుమ్మక్కై ఈవిడన్నీ స్కాములు చేస్తుందని ఆయన పరోక్షంగా విమర్శించారట, పేరు పెట్టకుండా.
ఓకే.
బట్ కొన్ని ఛానల్స్ అయితే పేరు కూడా పెట్టేశాయి, ఈవిడే ఆవిడ అన్నట్టుగా. మరి నాకు అర్థం కానిది, వీళ్ళు తీసుకొచ్చింది వాళ్ళే, మళ్ళీ ఆవిడే నేరపణ.
ఎస్.
ఇప్పుడు ఆవిడెవరు, సోనా ఏదో సంథింగ్ ఆవిడ పేరు, అది మన ఎలక్షన్ కమిషనర్. ఆవిడ కూడా వైసీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చింది వాళ్ళే. ఏది నిమ్మగడ్డ ప్రసాద్ గారిని, తర్వాత మద్రాసు హైకోర్టు న్యాయమూర్తి ఒక ఆయన్ని, వీళ్ళని అందరూ తీసుకొచ్చి కాదు అనుకొని ఆవిడని తీసుకొచ్చి పెట్టుకున్నారు.
ఓకే.
ఆవిడైతే ఫేవర్గా వాళ్ళ ఎలక్షన్స్ ఎలా నిర్వహించినా ఏం చేసుకున్నా ఎవరు అడిగేవారు ఉండరు, మనం పెట్టిన క్యాండిడేట్ కదా అనుకున్నారు. ఇప్పుడు ఆవిడే మొన్న పులివెందుల జడ్పీటీసీకి, అలాగే అక్కడికి కూడా ఏదైతే జడ్పీటీసీ కాబట్టి స్ట్రిక్ట్గా నిర్వహించారో ఈవిడ మనకి పనికిరాదు, ఈవిడ టీడీపీకి ఫేవర్గా ఉందన్నారు. అంటే వీళ్ళకి ఫేవర్గా ఉంటే పర్వాలేదు, లేదంటే టీడీపీకి అమ్ముడుపోయారు, టీడీపీతో కలిసి స్కామ్ చేశారని మాట్లాడుతున్నారు.
ఎస్.
అసలు ఆ అధికారుల్ని మీరు తీసుకొచ్చుకుందే మీరు ఏరుకోరి, అంటే ఓవరాల్గా ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న వాళ్ళు జనసేన వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ విమర్శించేది ఏంటంటే వైసీపీ వాళ్ళు వాడుకున్నంత వాడుకోవడం, పిండుకున్నంత పిండుకోవడం, తర్వాత పిప్పి చేసి వదిలేయడం, చెరుకులాగా పిండేసుకోవడం, తర్వాత చెత్తన పడేయడం అన్నట్టుగా వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే మళ్ళీ నిందలు వేస్తారు, వాళ్ళే మళ్ళీ ఆరోపణలు చేస్తారు.
Yes.
ఏది కరెక్టు తెలీదా?
Yes.
అంటే మనకు ఒక పేపరు ఛానల్ ఉంది కాబట్టి మనం ఏం చెప్పినా నమ్ముతారనే దీంట్లో ఉంటారా ఏంటి?
Yes.
తీసుకొచ్చింది వాళ్ళే. శ్రీలక్ష్మి గారిని ఆవిడ తెచ్చారు, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆవిడ వాళ్ళే తెచ్చారు, వాళ్ళే మళ్ళీ రివర్స్గా వేసి ఆ టీడీపీతో వాళ్ళు కుమ్మక్కై ఇది చేస్తున్నారు, టీడీపీతో వీళ్ళు కుమ్మక్కైపోయి 1000 కోట్లు తినేశారు. ఇది ఎక్కడ ఆరోపణలు? ఎవరు నమ్ముతారు? కోర్స్ ఇంకా గుడ్డిగా నమ్మే కొంత ఒక జాతి ఉంది సపరేట్గా ఒక ఇది, వాళ్ళు నమ్మితే నమ్మచ్చు, అందరూ నమ్మరు. చదువుకున్నోడు ఎవడు, ఇంగిత జ్ఞానం ఉన్నోడు ఎవడు నమ్మడు.
Okay.
అది చూద్దాం మరి ఇంకెంతమంది మీద ఆరోపణలు చేస్తారు.
Yes sir.
మరి ఏదో ఒకటి చేయాలి, చేస్తూ వార్తలో నిలబడాలి, అదే వాళ్ళ కాన్సెప్ట్. లేకపోతే మర్చిపోతారు కా ప్రజలు వాళ్ళని.
Yes sir, చూద్దాం. Okay sir.